హలో అండి, welcome back to our channel Sreelu Kancharla పంచలోహ నగలు అండి. ఇది పంచలోహం చంద్రహారం అండి. మనం ఇది కస్టమైజ్ చేయించానండి. ఇదైతే మనం అంతకుముందు వీడియోస్ ప్రకారం చూస్తుంటాయండి. ఇక్కడ మనకి గ్రీన్ బాల్స్, గ్రీన్ పూసలు, గోల్డ్ పూసలు, పింక్ పూసలు అయితే పెట్టామండి. ఇక్కడ ఇక్కడ ఒక ఇక్కడ ఒక పెండెంట్, ఇక్కడ ఒక పెండెంట్ అయితే మనమైతే ఇచ్చామండి. అయితే ఈ కస్టమర్ ఏంటంటే మనకు ఒకటే పెండెంట్ కావాలి అన్నారు. ఇటు పెండెంట్ లేకుండా నాకు పింక్ వద్దు, ముత్యాలు కావాలి, స్వరోస్కి పర్ల్స్ కావాలి అంటే నేనైతే కస్టమైజ్ చేయించానండి. ఇదైతే ఐదు వరుసల చంద్రహారము చాలా బాగా వచ్చింది. సింగిల్ మనము మన దగ్గర అయ్యే ఐటమ్ ఏదైనా పంచలోహంలో అవుతుంది అంటే ఖచ్చితంగా చేపిస్తానండి. కాకపోతే కాదు అని చెప్తాను, అయితే అవుతుందని చెప్తాను. చాలా మంది ఐటమ్స్ పంపిస్తున్నారండి. ఇవి పంచలోహంలో వేరే ఛానల్స్ లో చూపించారు కదా, మీ దగ్గర ఎందుకు అవ్వట్లేదు అని అంటే, మేము కంపల్సరీ ప్యూర్ పంచ ఐదు లోహాలు వేసి చేస్తేనే నేను నా దగ్గర అవుతుందని చెప్తానండి. ఒకవేళ లోహం ఏది తక్కువ వేసినా సరే నా దగ్గర కాకపోతే కాదు అని చెప్తానండి. మాట అనేది రావద్దండి మనం చేపించిన తర్వాత అనే ఉద్దేశంతో మనమైతే చేపిస్తున్నామండి. కాబట్టి ఇలా అయితే మనమైతే కస్టమైజ్ చేసామండి. దగ్గర నుంచి చూస్తే చూడండి, ఇలా అయితే ఇక్కడ మంచి స్వరోస్కి పర్ల్స్ అయితే వేసామండి. ఇక్కడ చైన్ వచ్చేసరికల్లా ఈ విధంగా వెనక హుక్స్ ఇచ్చాను. ఎందుకంటే పై వరకు ఎందుకు ఫైవ్ లైన్స్ అనే ఉద్దేశంతో మనకి ఎంతైనా మిగిలితే మిగిలినట్టే కదండి అమౌంట్ అన్న అన్న ఉద్దేశంతో ఇలా అయితే పైన మనము టూ లైన్స్ ఇచ్చేసి ఇక్కడైతే లింక్స్ అడ్జస్ట్మెంట్ లింక్స్ అయితే ఇచ్చామండి. సేమ్ ఇదే విధంగా ఇటు కూడా అలాగే ఇచ్చామండి. ఇలా ఇచ్చాం. మొత్తం అయితే కస్టమర్ ఫైవ్ లైన్స్ వేయమన్నారు. ఎందుకంటే ఒక రూపాయి మనకు మిగిలినట్టు అవుతుంది కదా అనేసి ఇలా అయితే చేద్దామని చెప్పేసి కొంచెం అటు ఇటుగా మార్చేసి కస్ మొత్తానికి అయితే వచ్చేసిందండి. అసలు చాలా మంచిగా ఉందండి. అసలు క్వాలిటీ వైజ్ కూడా అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఈ ఇలా కస్టమైజ్ కూడా చేసి ఇవ్వగలుగుతానండి. కస్టమైజ్ చేసిన దాన్ని బట్టి అమౌంట్ అయితే ఉంటుందండి. ఈ చంద్రహారం వచ్చేసరికల్లా మనకి ఈ విధంగా చేపించాం కాబట్టి మనం కస్టమైజ్ లో ఫైవ్ లైన్స్ చేపించాం. కావాలంటే త్రీ లైన్స్, టూ లైన్స్ కూడా చేపించచ్చు. ఇలా కస్టమైజ్ చేసాం కాబట్టి అండి ఈ చంద్రహారం వచ్చేసి మనకు పడే rate three thousand two hundred rupees అయితే మనమైతే ఇస్తున్నామండి, ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా కావాలి అంటే కనుక మనం చేపిచ్చిద్దామండి. మంచి క్వాలిటీ వైజ్ గా ఉందండి, చూడండి. ఇదైతే కస్టమైజ్ చేయించిన చంద్రహారము అండి. ఇలా ఎవరికైనా కావాలి అన్నా కూడా చేస్తాం. కాకపోతే అండి మనకు కొంచెం టైం అయితే ఇవ్వాలండి, అర్జెంట్ చేయకూడదు. కొంచెం టైం ఇస్తే వర్కర్ అయితే చక్కగా చేసిస్తాడండి. ఎందుకంటే ఇది కస్టమైజ్ చేయించడం కాబట్టి మేమైతే బల్క్ గా చేపించినప్పుడు ఏమవుతుందంటే చాలా చేపిస్తాం కాబట్టి వాళ్ళు చేసేస్తారు. మరి కస్టమైజ్ అంటే వర్కర్ తో కంటిన్యూగా మాట్లాడాల్సి ఉంటుంది, చెప్పేది ఉంటది. ఇంచెస్ ప్రకారం మనకి ఇన్ని ఇంచ్ కావాలంటారు. ఇప్పుడు దీని తర్వాత ఇంకోటి ఉందండి చంద్రహారము, అది థర్టీ ఫైవ్ ఇంచ్ చెప్పారండి కస్టమరు. ఇది వచ్చేసి రెగ్యులర్ గా మనం ట్వంటీ ఎయిట్ ఇంచెస్ మనం పెట్టేశాము. దీనికైతే వచ్చేసరికల్లా కస్టమర్ తను హైట్ ఉంటారంటే థర్టీ ఫైవ్ ఇంచెస్. అది నెక్స్ట్ ఇంకా ఫిఫ్టీన్ డేస్ లో వచ్చేస్తుందండి. అది కూడా కస్టమైజ్ చేయించారండి. ఈ చంద్రహారం ఎలా ఉందో కామెంట్ అయితే చెయ్యండి. ఇది చూడండి ఎలా ఉందో ఒకసారి. ఒకవేళ కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీకు ఏ విధంగా కావాలి అంటే ఆ విధంగా అయితే మేము కస్టమైజ్ చేసిస్తామండి. అలాగే.
అలాగే కడియాలు కూడా చేయించారండి. ఇవి కూడా కస్టమైజ్ చేయించినవే అండి. ఇది రాఖీ కోసం అని కస్టమైజ్ చేయించుకున్నారండి. ఇదిగోండి, ఈ కడియం మీద వచ్చేసి చుట్టూ కడియం ప్యూర్ పంచలోహ అండి, పాలిష్ లేదు, ప్యూర్ పంచలోహ అండి. ఇక్కడ వచ్చేసి గోపి అని రాయించుకున్నారండి ఈ ఈ కడియం మీద. ఈ కడియం మీద వచ్చేసేసి వీరాస్వామి అని రాయించుకున్నారండి. ఇలా అయితే కస్టమైజ్ చేయించానండి. ఇలా వచ్చేసి బ్రదర్ ఎన్, తన పేరు వి అండి. అలా అని ఇక్కడ హ్యాండ్ సింబల్ పెట్టించేసి మనమైతే చేయించామండి కస్టమైజ్. ఇది కూడా రాఖీ కోసమే చేయించానండి. ఇది వచ్చేసేసి ఇది ఇంకో కస్టమర్ అండి, ఇలా చేయించుకున్నారు. జయసాయి రమేష్ అని చెప్పేసి చేయించుకున్నారండి. ఇలా కస్టమైజ్ చేశానండి. ఇవన్నీ రాఖీ కోసమే చేసినాయి అండి. ఈ ఫోర్ రాఖీ కోసం చేసినాయి అండి. ఇది వచ్చేసి వైఫ్ హస్బెండ్ గిఫ్ట్ గా ఇస్తున్నారండి. కృష్ణ లవ్ అండ్ దుర్గా అని చెప్పేసి చేయించుకున్నారండి. ఇవన్నీ కూడా కస్టమైజ్ చేయించానండి. ఇట్లా ఎవరికైనా కస్టమైజ్ చేయించాలి అంటే చేపిస్తానండి. స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి అయితే మెసేజ్ చేయండి. ఇది ప్యూర్ పంచలోహం అండి. ఇది మనం పాలిష్ లేకుండా చేయించుకుంటే రఫ్ అండ్ టఫ్ గా మనం వాడేసుకోవచ్చు అండి. ఈయన మన ఇది పంచలోహం అనేది మన బాడీలో ఉంటే ఇలా మనం వేసుకున్న తర్వాత అండి, మనం డైలీ వాడుతున్న కొద్దీ మనకి పంచలోహం అనేది మన ఒంటిలో ఉన్న వేడిని లాగేస్తూ ఉంటుందండి. ఖచ్చితంగా జెంట్స్ కి ఏ విధంగా యూజ్ అవుతుందో, జెంట్స్ కి అయితే కంకణాల రూపంలో యూజ్ అవుతుంది, లేడీస్ కి అయితే ఉంగరాలు, గాజులు, పట్టీలు, మెట్టెలు అలా ఉంటుంది. జెంట్స్ వరకు అయితే కనుక కంకణాలు అయితే యూజ్ అవుతాయండి. ఇలా ఎవరికైనా కస్టమైజ్ చేయించుకోవాలనుకుంటే మీ సైజు కంపల్సరీ మెన్షన్ చేస్తేనని నేను కస్టమైజ్ చేసిస్తాను. ఎలా అంటే అలా అండి. ఇందులో సింహం కడియాలు ఉంటాయి, నామం కడియాలు ఉంటాయి, ఏనుగు కడియాలు ఉంటాయి. కాబట్టి ఎలా అంటే అలా ఉంటుంది. కాబట్టి ఎవరికి నచ్చినా కూడా స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ అందరికీ షేర్ చేయండి. ఈ లింక్ ఈ వీడియో కింద నాది పంచలోహం కమ్యూనిటీ గ్రూప్ అయితే ఒక లింక్ అయితే పోస్ట్ చేస్తానండి. అందులో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే జాయిన్ అవ్వండి. ప్రతిరోజు వచ్చే అప్డేట్స్ అందులో మెన్షన్ చేస్తూ ఉంటానండి. Thank you so much. Bye.